Kurnool వింత ఆచారాలకు, వింత పద్ధతులకు నిలువు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఊరిలో వింత ఆచారాలు ఉంటూనే ఉంటాయి. కొన్ని సరదాగా ఉంటే, కొన్ని సాంప్రదాయంగా ఉంటాయి, ఇంకొన్ని ఇబ్బందికరంగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం అలాంటి వింత ఆచారాన్ని చూడబోతున్నాం. దీన్ని నమ్మకం అనాలో మూఢనమ్మకాలు అనాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆ ఊరి వాళ్ళు పాటించే ఆచారం అలాంటిది. పిల్లలు నేలపై పడుకోబెడితే వారిని దాటుకుంటూ అనేక మంది గోవిందా గోవిందా అంటూ నామస్మరణలు చేస్తూ పరుగులు పెడతారు. పరిగెత్తే వారు చేసే నినాదాలు పిల్లలు భయభ్రాంతులకు గురి చేస్తాయి. అయితే మిగిలిన ప్రజలకు అది ఓ ఆధ్యాత్మిక కార్యక్రమం. ఓ పక్క గుక్క తిప్పుకోలేక ఏడుస్తున్న చిన్నారులు గొడుగును పట్టించుకునే వారే ఉండరు. చిన్న పిల్లలే కాదు, పెద్దవారు కూడా నేలపై బొక్క బొర్లు పడుకుంటారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం వెంకటపురం కాలనీలో ప్రతి ఏటా శ్రావణ మాసం వచ్చే మొదటి శనివారంకు ముందు శుక్రవారం అర్ధరాత్రి వెంకటపురం కాలనీ నుండి సుమారు 1000 మంది కత్తులు, కర్రలు, వ్యవసాయ పనిముట్లు పట్టుకొని యుద్ధ వాతావరణం తలపించేలా అరుపులు, కేకలు వేస్తూ పరుగులు పెడతారు. భక్తులు 60 కిలోమీటర్ల మేర ఇలా సందడి చేస్తూ కాలినడకన వెళ్ళి నాగల్దిని దగ్గర ప్రవహిస్తున్న తుంగభద్ర నదికి వెళ్ళి నీటి జలాన్ని సేకరిస్తారు. ఆ నీటిని తెచ్చి వెంకటపురం కాలనీలోని గుంటి రంగస్వామికి జలాభిషేకం నిర్వహిస్తారు. స్వామిని అభిషేకించాక పూలతో అలంకరించిన యుద్ధాలను చేతపట్టి అరుపులు, కేకలు వేస్తూ గోవింద నామస్మరణలు చేస్తూ గుడి చుట్టూ తిరుగుతూ ఇలా 5 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. అలా నదీ జలాలతో తిరిగితే గుడిలో కొలువై ఉన్న స్వామిని ఇలా గుడి చుట్టూ తిరుగుతాడని భక్తులు విశ్వసిస్తారు. ఆ సమయంలో శారీరక, మానసిక బాధతో ఇబ్బంది పడేవారు గుడి చుట్టూ పడుకుంటారు. అలా పడుకున్న వారిపై నుండి నదీ జలాలు తెచ్చిన వారు దాటుకుంటూ వెళ్తున్న సమయంలో వారి కాలి ధూళి తగిలిన మీద నుండి వెళితే వ్యాధులు నయమవుతాయని వారి నమ్మకం. ఆయుధాలు పట్టుకొని ఇలా పరుగులు తీస్తే నిజంగా వానలు కురిసి పంటలు బాగా పండుతాయని అక్కడి వారి నమ్మకం. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని ఇప్పటికీ అక్కడి ప్రజలు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం చూడడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వేల సంఖ్యలో హాజరయ్యారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం వెంకటాపురం గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ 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 గుంటిరంగ స్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం తొలి శనివారం రోజున తుంగభద్ర నదీ జలాలకు వెళ్లి ఏటి నీళ్లు అనే కార్యక్రమాన్ని చాలా దిగ్విజయవంతంగా దాదాపు సుమారు గ్రామంలో ప్రతి ఇంటి నుండి ఒకరి చొప్పున దాదాపు 500 మంది పైగా బయలుదేరి చాలా దిగ్విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని తుంగభద్ర నది నుండి నదీ జలాలను తీసుకొని వచ్చి వెంకటాపురంలోని శ్రీ గుంటిరంగస్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మరి వారికి అభిషేకించడం జరుగుతుంది. ఈ తుంగభద్ర నదీ జలాలతో వెంకటేశ్వర అది గుంటిరంగస్వామి గుడినే కాకుండా మిగిలిన ఆలయ దేవతలను కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి వచ్చేటప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆడవారు కానీ చిన్నపిల్లలు కానీ వెల్లకిలా పడుకోవడం వలన భగవంతుని ప్రతినిధులుగా వెళ్ళినటువంటి సాక్షాత్తు శ్రీ గుంటిరంగస్వామి ప్రతినిధులుగా వెళ్ళినటువంటి భక్త మహాశయుల దుమ్ము ధూళి సోకి వారికి దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా లేదా మనోవేదనలు అన్నింటికి కూడా ఆ భగవంతుడు సమాధానం ఇస్తాడని ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసము.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.